ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ నాలుగు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించినెడల నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరియుండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడునెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించెదవని నేను నిశ్చయించుకుందునని దేవునితో అనెను. వ్యాఖ్యానాంశం: గొర్రెబొచ్చు కత్తిరించుట మొదటి భాగం. దేవుడే మనకు మార్గదర్శకుడు. వ్యాఖ్యానాంశం: గొర్రెబొచ్చు కత్తిరించుట మొదటి భాగం. దేవుడే మనకు మార్గదర్శకుడు. వ్యాఖ్యానం: గొర్రెబొచ్చు కత్తిరించే సందర్భాల గురించి బైబిలులో అనేక వృత్తాంతాలు ఉన్నాయి. ఈ ప్రతి సందర్భము చాలా చెడు సంభవాలతో ముడిపడి ఉంది. అయితే దేవుడు ఈ ప్రతి సందర్భాన్ని తన ఉద్దేశం నెరవేర్చటానికి, ఆయన దయాసంకల్పాన్ని బయలుపరచటానికి వాడుకున్నాడు. గిద్యోను అన్ని వేళలా సాధారణ పరిస్థితులకు భిన్నంగా కనిపిస్తాడు. అతడు ద్రాక్ష తొట్టిలో గోధుమలను దుళ్ళగొడుతూ ఉన్నాడు అని న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో చదువుతాం. అతని వృత్తాంతమును గమనిస్తే విశ్వాస సంబంధమైన సాధారణ పాఠాలను అందిస్తుంది. మరొక రకంగా చూస్తే ఈ వృత్తాంతములోని చిన్న చిన్న వివరాలు సూచనప్రాయమైన గుర్తులుగా ఉన్నాయి. లేఖనాలలో ద్రాక్షారసం ఆనందానికి సూచనగా ఉన్నది. కరువు కాలములో గిద్యోను దేవుని ప్రజలకు ఆహారాన్ని అందించాడు. అది అనారోగ్యకరమైన ఆహారం కాదుగాని అవి గోధుమలే. ఈ గోధుమలు క్రీస్తు యొక్క పరిపూర్ణమైన మానవత్వానికి సూచన. బాహ్య పరిస్థితులు కష్టంగా ఉన్నప్పుడు మనం నిజంగా విచారంతో విలపించాల్సిన అవసరం ఉందా? నెహెమ్యా వలె గిద్యోనుకు కూడా యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు అను సత్యము బాగుగా తెలుసు. నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదో వచనం చదవండి. క్రైస్తవులముగా మనం గమనించవలసిన సంగతి ఏమంటే, పరిస్థితులు సరిగా లేనప్పుడు మనకు కావలసింది ఒక్కటే, ఆనందంతో క్రీస్తు వలన పోషించబడాలి. గిద్యోను ఉన్ని సందర్భాన్ని కొందరు దేవుని చిత్తాన్ని తెలుసుకునేందుకు ఒక విధానంగా ఉపయోగించేందుకు ప్రయత్నిస్తారు. ఈ పరిస్థితి ఏర్పడితే నేను అలా చేస్తాను, ఆ పరిస్థితి ఏర్పడితే నేను ఇలా చేస్తాను అనుకుంటారు. కానీ ఇది గిద్యోను మాదిరిని అపార్థం చేసుకోవటమే అవుతుంది. దేవుడు ఏమి కోరుకుంటున్నాడో తనకి ఖచ్చితంగా తెలుసు.
ఇది లేదా అది అనే ఊగిసలాట అతనిలో లేదు. అతడు కేవలం నిశ్చయతను కోరుకున్నాడు. దేవుడు మన ఎడల చాలా దయచూపుచున్నాడు. సాధారణంగా మనం ఫలానా పని చెయ్యాలనే నమ్మకాన్ని దేవుడు మొదటగా మనకు కలుగజేస్తాడు. గిద్యోను వలె మనం దానిలో ముందు కొనసాగుచుండగా న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై మూడు ముప్పై ఐదు వచనాలు చదవండి. దేవుడు మన అంతరంగంలోని విశ్వాసాన్ని ధృవీకరించడానికి బాహ్యపరమైన సూచనలను అనుగ్రహిస్తాడు. గిద్యోను ఉన్ని ద్వారా దేవుడు మనకు అనుగ్రహించే మొదటి పాఠం ఇదే. సహోదరుడు గ్రెగ్ క్వెయిల్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.